హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి చలివిడి నోముకు వచ్చాను. మా మరదలు చేసుకుంటుంది కార్తీక పౌర్ణమి చలివిడి నోము. కృత్తిక అది మూడు సంవత్సరాలు చేయాలి. అది స్టార్ట్ చేయడం కృత్తికా నక్షత్రం నిండు పౌర్ణమి రోజు స్టార్ట్ చేయాలి. ఫస్ట్ సంవత్సరం ఐదు కేజీలు, రెండో సంవత్సరం పది కేజీలు, మూడో సంవత్సరం పదిహేను కేజీలు. ఫస్ట్ సంవత్సరం ఐదు ఐదు మందికి ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. రెండో సంవత్సరం పది మంది ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. మూడవ సంవత్సరం పదిహేను మంది ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి. ఫస్ట్ సంవత్సరం బావి దగ్గర చేసుకోవాలి. రెండవ సంవత్సరం కొబ్బరి చెట్టు దగ్గర చేసుకోవాలి. మూడవ సంవత్సరం నందీశ్వరుల దగ్గర చేసుకోవాలి, నంది దగ్గర. ఈ తా ఈ నోము కృత్తికా నక్షత్రం నిండు పౌర్ణమి రోజు పట్టాలి. అంటే పట్టడం అంటే స్టార్ట్ చేయడం అనమాట. ఫస్ట్ సంవత్సరం ఐదు కేజీలది అయిపోయిన తర్వాత అక్షింతలు వెంటనే దారపోసేయాలి. ఈ నోము అయిపోయింది ఫస్ట్ సంవత్సరంతోనే. సెకండ్ రెండో సంవత్సరం కూడా అంతే, అక్షింతలు దారపోసేయాలి. మూడో సంవత్సరం కూడా అంతే, ఆ మూడో సంవత్సరం కూడా అయిపోయిందని అక్షింతలు దారపోసేయాలి. ఇది చేసుకుంటే కడుపు చల్లదనం. కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటారు. Bye friends, please like, share, comment, subscribe. మా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో లాంగ్ వీడియో మీకోసం పెడతాను. Bye friends.